Virat News కి స్వాగతం. రాజేంద్రనగర్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ అగ్రికల్చర్ యూనివర్సిటీలోని పిహెచ్డి చదివి వ్యవసాయ శాస్త్రవేత్తగా పనిచేస్తున్న అశ్విని మరణం పట్ల ఈ రోజు యూనివర్సిటీ విద్యార్థులు మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ మరణ వార్త తెలిసిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ కుటుంబాన్ని పరామర్శించి నివాళులర్పించడం స్వాగతిస్తున్నామని విద్యార్థి జేఏసీ నాయకులు డాక్టర్ కాటం శ్రీధర్ అన్నారు. సందర్భంగా విద్యార్థి నాయకులు, ఆమెతో చదివిన తోటి జూనియర్ స్టూడెంట్స్ మాట్లాడుతూ, రైతు కుటుంబం నుండి యూనివర్సిటీలో చదివి పీజీ పిహెచ్డిలోని ఎన్నో బంగారు పతకాలు సాధించి ఈ రోజు ఎంతో మంది విద్యార్థులకు ఆదర్శంగా నిలిచిన అశ్విని మన మధ్య లేకపోవటం బాధాకరమన్నారు. ఇలాంటి విద్యార్థి రేపటి భవ్య భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా, స్ఫూర్తిగా నిలవాలంటే ఆమె పేరు మీద యూనివర్సిటీలో మెరిట్ విద్యార్థులకు అశ్విని గోల్డ్ మెడల్ ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని, ఇటు యూనివర్సిటీ అధికారులను విజ్ఞప్తి చేశారు. అలాగే తాను చదువుకున్న ఖమ్మం అశ్వారావుపేట వ్యవసాయ కళాశాలకు, అలాగే అక్కడ ఏదైనా ఒక బిల్డింగ్ బ్లాక్ కు తన పేరు పెట్టాలని వారు యూనివర్సిటీ అధికారులను కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలోని విద్యార్థి నాయకులు, పిహెచ్డి స్కాలర్ సాయికాంత్ ఇతరులు పాల్గొన్నారు.
నిన్న వరదల వల్ల జరిగిన ఒక అనుకోని సంఘటన వల్ల తను మనకు లేకుండా పోవడం అనేది చాలా బాధాకరం. ఆ సంఘటనను మనం అందరం ఈరోజు స్మరించుకుంటూ ఆమెకు ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దామని చెప్పేసి మనం అందరినీ కోరుతున్నాం. జోహార్ అమర్ హే, అమర్ హే అశ్విని, అమర్ హే అశ్విని, అశ్విని అమర్ హే, అమర్ రహే అశ్విని.